బేకరీ స్టైల్ బిస్కెట్స్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక హాఫ్ కప్పు షుగరు, ఒక రెండు ఎలాచీ యాడ్ చేసి ప్లెయిన్ పౌడర్ చేసి తెచ్చుకుని ఒక బౌల్ తీసుకుని అందులోకి ఇది యాడ్ చేసేయాలి. ఒక వన్ కప్ మైదా యాడ్ చేసుకోవాలి. ముప్పావు కప్పు శనగపిండి, two tablespoon vanilla custard powder add చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ చిన్న table spoon baking powder add చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు, ఏ కప్తో అయితే మనం పిండిని తీసుకున్నామో అదే కప్తో ఒక హాఫ్ కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదా బటర్ కానీ యాడ్ చేసుకుని ఒక పిండి ముద్దలా కలుపుకోవాలి. దీన్ని కొద్ది కొద్దిగా పిండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మీకు నచ్చిన బిస్కెట్ షేప్ చేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ముందు నేను స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టి ఫ్రీ హీట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. స్టాండ్ పెట్టి దాంట్లో ఈ ప్లేట్ని అయితే పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి బేక్ చేస్తే మనకి యమ్మీ యమ్మీ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. Thanks for.